ఏ Harika లేట్ వచ్చిందాక ఇంకెక్కువ మాట్లాడుతున్నావు ఏమో. ఆ చేయలేకపోద్దా? మీరు ఏం కథలు పడుతున్నారు? అప్పటి నుంచి రెచ్చగొడుతున్నారామని కొట్టేదాకా చూసుకుంటుండ్రు.
ఏం కానీ అట్లా కొడతావా?
కాదు, నేను లేట్ వస్తే ఈమె ఎందుకు చేయలేపుతున్నా మీదికి? నీకు ఏమవసరం, నీకు ఏ అధికారం ఉందని?
అరే కాదు Harika, నేను లేట్ వచ్చినప్పుడు నన్ను ఎట్లా పాయింట్ అవుట్ చేస్తావు మరి?
ఎవరు చేసిన, నేను చేసిన ఏ రోజన్నా? ఏ రోజు చేసినా చూపి.
చేసినావు నువ్వు కూడా డైలీ చేసినావు.
ఏ
కొట్టింది.
కాదు వీళ్ళు నన్ను రెచ్చగొడుతుండ్రు ఊరికే ఇట్లా Harika లేట్
అయితే కొడతావా?
ఉంటే నేను వీడియోస్ నేను అన్న కూడా చెప్పేస్తాను, నాకు అవసరం కూడా లేదు.
వస్తుంది, నువ్వు లేట్ వస్తే.
ఈమె ఉంటే మాత్రం నేను ఏ వీడియోలు ఉండను.
Welcome back to Comedy Tub.
So welcome back to Comedy Tub.
ఈరోజు వీడియో ఏంటంటే స్పందనకు డేర్ ఇస్తున్నాము. అట్లాంటి ఇట్లాంటి డేర్ కాదు, కచ్చా డేర్. స్పందన చేసి నిజంగా తన్నులు తిన్నా కానీ మాకు సంబంధం లేదు.
నువ్వు ఒక ఆడదాని అయితే డేర్ చేసి చూపి.
సో డేర్ ఏం తెలుసు చేస్తుంది.
చేస్తుంది ఆమె, చేస్తుంది.
సో స్పందన ఏం చేయాలంటే హారికకి చెంప మీదకి గుంజి కొట్టాలి, కానీ హారికకి తెలియదు.
ఏం చెప్పొద్దు, మేము వీడియో తీస్తున్నాం అని చెప్పు.
పాపం అట్లా ఎదురా ఆమె ఫ్రెండ్స్ రా
కొట్టిన తర్వాత ఇది ప్రాంక్, ఇది వీడియో అని ఏం చెప్పొద్దు,
చెప్పాలా అమ్మ ఇట్లా చేస్తే నేను చెయ్య మరి ప్రాంక్ అని చెప్పాలా?
చెప్పొద్దు. అవరా బాబు చూడు, లాస్ట్ చెప్పుకో,
మంచి ఫ్రెండ్షిప్ ని ఖరాబ్ చేస్తారా మీరు?
కొట్టిన ఒక 10 నిమిషాలకి
లాస్ట్ చెప్తా
10 నిమిషాల తర్వాత చెప్పుకో, వీడియో అయిపోయినాక చెప్పుకో.
వీడియో ఎండింగ్ అయిపోతుంది చూడు అప్పుడు.
అంటే మాటలు మాటల్లో నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు ఏం చేస్తావు తెలియదు, కానీ గుంజి కొట్టాల.
ఇట్లా అట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
గుంజి
ఏ కొట్టనా ఇట్లా గట్టి.
అప్పుడు మళ్ళీ ఎప్పుడు?
అరే నువ్వు పెట్టుకో.
అట్లెందుకు రా, డైరెక్ట్ కొట్టాలి ఆమె.
అరే వింటావా? ఫోర్స్
అట్లా కొట్టాలా?
నేను చూపిస్తాను,
చెప్తున్నా, ఫోర్స్ ఫోర్స్ నువ్వు పెట్టుకో.
ఇక నేను ఇట్లా మెల్లగా కూడా నా ఇష్టం, చెంప మీద అయితే కొడతా.
మెల్లగా కొట్టొద్దు, అది ఇవ్వద్దు, ఇట్లా కొట్టి చెప్తా అంటుందిరా. అట్లా
అట్లా కొంచెం
అట్లా మేము గుంజు గుంజు కొడతాం.
నేను చూపిస్తా. బాబు పెట్రా,
గట్టిగానే కొడతా.
ఈ సౌండ్ రావాలా, ఈ ఫోర్స్ రావాలా.
ఈ ఫోర్స్ రావాలా?
తర్వాత Harika ఇది ప్రాంక్ అని చెప్పొద్దు.
ప్రాంక్ అని ఎప్పుడు చెప్పాలంటే మేము చెప్తాం కావాలంటే. నువ్వు అప్పటిదాకే ఏదో ఒకటి అమ్ముతాను లొల్లి పెట్టుకుంటూ కూర్చోవాలి.
నాకైతే ఆ స్పందన మీద నమ్మకం ఉన్నది, ఈ డేర్ చేస్తుందని.
ఏ చెయ్యదు,
ఒకవేళ ఓడిపోయిందంటే తను అందరికి బిర్యానీ తినిపిస్తుందిరా.
ఏ చెయ్యదు, వేస్ట్ వేస్ట్.
బిర్యానీ తినిపియా,
మరి నువ్వు గెలిస్తే మేము తినిపిస్తాం
పానీపూరి తినిపిస్తా.
అంటే చెయ్యి అంటున్నాడు డైరెక్ట్గా. నువ్వు
డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
నాకు బాధ అనిపిస్తుంది ఆమెను కొట్టాలంటే అన్న, ఎందుకంటే మేము మంచిగా ఉంటాం కదా.
ఇవ్వద్దు, ఇవి చేతగాని మాటలు వద్దు.
మనకు సింపతిలు వద్దు.
మేము కూడా మస్తు దెబ్బలు తిన్నాం.
సరే
చలో, అరే లోపలికి ఎట్లా పోదాం తెలుసా?
మీరు చెప్పుకొని దెబ్బలు తినరా? నాకు చెప్పకంటున్నారు కదా, అందుకే కొట్టిన.
అదే మరి, అదే డేర్ మరి, అదే మస్తు దెబ్బలు తిన్నాం మేము.
చెప్తాను మరి ఎన్నిసార్లు తినలేనా రోడ్డు పైన మస్తుతోని.
సో ఇప్పుడు మనం వీడియో ఎట్లా పోదామంటే, Harika లేట్ వచ్చింది, సో Harika లేట్ వచ్చింది చూడండి అన్నట్టు ఒక టాపిక్ తోటి పోతాము. నువ్వు మధ్యలో ఎప్పుడు కొడతావు అనేది నీ ఇష్టం, బట్ సీరియస్ రావాలా మ్యాటర్.
నువ్వు నవ్వినావు అంటే
నవ్వినావు అనుకో చూసుకో మరి.
ఎకరం మొత్తం గుంజేస్తా.
ఇన్నే వీళ్ళు చేద్దాం, బయటకు పిలిచి అమ్ముతాను ఏదైనా మాట్లాడదాం.
బయట పిలిచి
బయటకు పిలిస్తే డౌట్ వస్తుంది అన్న.
Harika ఇక్కడ
Sharath ఏమో చెప్పాలంట నీకు.
నాకు శరత్ చెప్తాడు, నేను వింటా.
11:52.
11:53 అవుతుంది. మేము 10 o'clock వచ్చి ఇక్కడ కూర్చుంటే ఎవ్వరు రాలేదు. నేను బబ్బు స్పందన వచ్చినాము.
పోయి పోయి ఇలా రావాలి.
9:50కి వచ్చినా మేము.
ఎప్పుడు లేట్ కమ్మర్స్ అనమాట.
ఖుషి
ఎవరు రమ్మన్నారు నిన్ను?
మా దాంట్లో వచ్చుడు లేట్.
మేము వీడియో కూడా తీసుకున్నాం జల్ది
9:50.
మాది అయిపోయింది.
వచ్చినట్టు.
మా 2 వీడియోలు చేసినాం మేము.
చూపియాల వీడియో? నా ఫోన్ ఉంది, ఫోన్ ఆయన వీడియో తీస్తుండు కాబట్టి వీడియో అయిపోయినాక చూపిస్తా.
అని రాత్రి గుడ్డి దానివా శరత్ అన్నది
సరేనా ఫోన్ అది
అరే నాదేవా
గుడ్డిదిరా
అన్నీ తెచ్చి చూపాలి. ఇప్పుడు ఏడున్నా
అద్దు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అరే టైం టైం టైం
అంట వచ్చిరంట టైంకి. నేను నా
ఏ కానీ ఇవాళ జల్ది వచ్చినాం.
టైం ఇమ్రాన్ అన్న టైంకి రాదు, ఏం కాదు.
టైం సెన్స్ లేనో లేరు, ఇంకా నాకే చెప్తారు టైం సెన్స్ గురించి.
Harika ఎక్కువ మాట్లాడకు Harika.
ఎందుకు మాట్లాడొద్దు స్పందన?
ఇవాళ నువ్వు లేట్ వస్తే లేట్ వచ్చినా ఒప్పుకో, మేము వచ్చినప్పుడు ఒప్పుకోమా లేట్ వచ్చినామని?
ఇప్పుడు ఏం వస్తే ఏమైంది మరి? లేట్ వస్తే
ఏం కాలేదు, లేట్ వచ్చినామా లేదా?
లేట్ వస్తే టైంకి రావాలి ఆఫీస్.
మీరు రండి రోజు.
మేము వస్తున్నాము.
మేము వస్తున్నాం, మేము ఇన్నే అంటున్నాం.
ఖుషి కూడా ఇవాళ జల్ది వచ్చింది తెలుసా? ఇవాళ ఆమె 9 o'clock వచ్చింది.
అరే రాని, మీరు జల్లొచ్చి నన్ను పాయింట్ అవుట్ చేస్తారు ఎందుకు?
నువ్వు అందంగా ఉన్నావు అందుకే పాయింట్అవుట్ చేయాలనిపిస్తుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
చేస్తావు నీకు నీకన్నా అందంగా ఉంటా కుళ్ళు కదా.
ఏ కుళ్ళు కాదు, మంచిగా ఉన్నావు అని పాయింట్అవుట్ చేస్తున్నా.
ఇప్పుడు మీరెందుకు కొట్లాడుతున్నారా? టైంకి రాలేదని చెప్పమంటే మీరు కొట్లాడుతున్నారు.
అరే అన్నా
నాకు తెలియదు, రేపు నుంచి టైంకి వస్తానంటేనే చేస్తాం, లేకుంటే లేదు.
వీడియోలు చేస్తావా లేకుంటే చేయరా?
సరే ఇప్పుడు ఏదో కూడా చెప్పు నాకు, ఇలా వెళ్ళొద్దు, ఇద్దరు నెత్తి మీద పడసా.
ఇప్పుడు వీడియో చేస్తారా చేయరా? ఇప్పుడు వీడియో చేద్దామంటుండ్రా చేయరంటారా?
చేద్దాం కానీ మీరు టైంకి ఎందుకు రాలేదు?
చేద్దాం అదే. మీరు అంటున్నావు ఏందన్నా?
నేను వచ్చిన ఆమె రాలేదు, ఆమెతో కొట్లాడానా?
నువ్వు రాలేదు టైంకి.
ఒక్కదాన్ని.
టైంకి రాలేదు.
ఈయనకేదో పగుంది Harika నీ మీద మనసులో, అందుకే ఇట్లా చేస్తుండు లేట్ వచ్చినావు లేట్ వచ్చినావు అని.
నా మీద ఎందుకు బాగుంటుంది? నాకెందుకు ఉంటుంది?
అయితే ఈయన అనకుండా నాతో అనిపిస్తుండు,
నువ్వు ఇవాళ ఒక్కరోజు ఆ టైంకి వచ్చి మాట్లాడుతున్నావు. నిన్న మొన్న ఏం చేసినావు
నాతో అనిపిస్తుండు, మళ్ళీ నన్ను కూడా ఇట్లా.
అడుగు. నిన్న మొన్న లేట్ రాలే,
నేను వస్తానా
వస్తున్నావు, గంట సేపు ఉంటున్నావు, పోతున్నావు.
అన్న? నేను డే అంత ఉంటా, అంత లేదు డే అంత ఉంటా.
ఒక వీడియో ఇస్తున్నాం. సరే ఇప్పుడు చూస్తా మీ ఛానల్ ఓపెన్ అయింది, ఏం చేస్తారు చూస్తా.
ఇప్పుడు అంత కాదు, మీకు
అరే ఎందుకు కొట్లాడుతురన్నా?
అవును,
హారికతోని మీ ప్రాబ్లం ఏంది అది చెప్పన్నా.
నేను గొడవ కొంచెం
హారికతోని నీ ప్రాబ్లం ఏంది అది చెప్పన్నా ఓపెన్గా.
టైంకి రావాలా నువ్వు కూడా.
నా టైంకి రావాలా? నీకేం ప్రాబ్లం? నీకు కూడా యాక్టింగ్ చేయకు, నీకు లోపట కుళ్ళు
ఇప్పుడు టైంకి రావాలంటుండ్రు, సరే నెక్స్ట్ ఇంకేమైనా ప్రాబ్లమా?
చెప్పించేయి.
ఇంకేం లేదు, నాకేం లేదు,
ఏమో సోది మాట్లాడుతున్నావు.
ఏ Harika లేట్ వచ్చిందాక ఇంకెక్కువ మాట్లాడుతున్నావు ఏమో,
నువ్వెందుకు చేయలేపుతున్నావు స్పందన?
మరి ఎక్కువ మాట్లాడుతున్నావు.
తప్పట్లా చేయలేపోద్దు.
చేయలేదు.
ఆ చేయలేకపోద్దా? మీరు ఏం కథలు పడుతున్నారు మరి? అప్పటి నుంచి రెచ్చగొడుతుండ్రు ఆమెని, కొట్టేదాకా చూసుకుంటుండ్రు.
ఏమి కానీ ఎట్లా కొడతావా?
కాదు, నేను లేట్ వస్తే ఈమె ఎందుకు చేయలేపుతున్నా మీదికి? నేను అన్నకు చెప్తున్నా, ఆయన నువ్వు చెయ్యట్లా లేపుతావు స్పందన? నీకేం అవసరం? నీకు ఏ అధికారం ఉందని?
అరే కాదు Harika, నేను లేట్ వచ్చినప్పుడు నన్ను ఎట్లా పాయింట్అవుట్ చేస్తావు మరి?
ఎవరు చేసి నేను చేసిన ఏ రోజన్నా? ఏ రోజు చేసిన చూపి.
చేసినావు నువ్వు కూడా డైలీ చేసినావు.
ఏ
కాదు Harika, వీళ్ళకి నచ్చుతలేదు నువ్వు లేట్ వస్తాయి, వీళ్ళు ఊకే నన్ను గెలుపుతుండ్రు.
ఏ నిజంగా
వాళ్ళకి నచ్చకపోతే నువ్వెందుకు నా మీద చేయలేపుతావు?
వాళ్ళు నన్ను
ఈమె టైంకి వచ్చిందని కాదన్న, ఈమె కానీ అందంగా ఉందని కుళ్ళు కొట్టింది.
ఎందుకన్నా ఇంత పెద్ద కొట్లాట చేసుకుంటున్నారు?
కాదు, వీళ్ళు నన్ను రెచ్చగొడుతుండ్రు ఊకే ఇట్లా Harika లేట్
అయితే కొడతావా?
ఉంటే నేను వీడియోస్ నేను అన్నకు కూడా చెప్పేస్తాను, నాకు అవసరం కూడా లేదు.
వస్తుంది, నువ్వు లేట్ వస్తే.
ఈ ఉంటే మాత్రం నేను ఏ వీడియోలు ఉండను. నేను చెయ్యముంటే ఏ వీడియోలు చెయ్య.
ఎందుకు
ఆమె నా మీద చేయలేపడానికి నేను మాట్లాడ అయిపోయింది.
అడుగు, మాట్లాడు మరి మామ. దానికి వీడియోస్ ఎందుకు చేయవు నువ్వు?
నేను అన్నతో మాట్లాడుకుంటా.
మొన్న ఖుషి కొట్టినప్పుడు నేను పడలేదు ఆరా మరి?
నీకు సిగ్గు లేక పడ్డావేమో, మరి నాకుంది, మరి నేను ఎందుకు పడతా?
చాలా
నువ్వు దెబ్బలు ఎందుకు కొడతావు నువ్వు?
మళ్ళా మళ్ళా కొట్లాడుతున్నాను.
కొట్టొద్దు కదా నువ్వు, అట్లా చేస్తావా? జరుగు.
పిల్లగా నన్ను
నువ్వేమన్నా మెల్లగా రెచ్చగొడుతున్నావు ఇంకా.
రెచ్చగొట్టినా అట్లా కొట్టడం ఏంది? ఏమన్నా ఉంటే మాట్లాడుకోవాలి నువ్వు.
మంటదన్నా చేస్తావేమన్నా ఇంకా గొడవ పెంచాలకి
చేసిందంతా మీరిద్దరు చేసిండ్రు,
సారీ చెప్పు, సారీ చెప్పు,
చెయ్యొద్దు నువ్వు కూడా తప్పు చేస్తున్నావు.
చేసిందంతా మీరిద్దరు చేసిండ్రు, మళ్ళీ తర్వాత ఇప్పుడు నన్ను అంటుండ్రు.
సారీ చెప్పు, సారీ చెప్పు, తప్పట్లా కొట్టడము.
Harika సారీ, ఇదంతా ప్రాంక్, ఇల్లే కావాలని కొట్టిపించిండ్రు నన్ను, రియల్ ఇల్లు కొట్టిపించింది తెలుసు. ఇదంతా వీడియో స్క్రిప్ట్.
అట్లా ఎట్లా కొడతావు ఆమె? ఇట్లా
నాకు అస్సలు కొట్టడానికి మనసు ఒప్పలేదు తెలుసా.
ఎట్లా కొడతా?
నాకు కొట్టేటప్పుడు ఇగో చేతి అనుకుతుండే
ఎట్లా కొట్టిందా?
కానీ
పాపమని.
ఒకటి చెప్పాలంటే ఆమెకి నీ మీద ఏం పాకున్నదో తెలియదు కానీ చెంపదెబ్బ ప్రాంక్ చేద్దాము అది ఇది, నేను Harika ని కొడతాను అందరి మీద చెప్పింది.
ఇగో వీళ్ళు కావాలని కంటెంట్ చేపించిండ్రు నువ్వు గర్ల్. అన్న అట్లా అబద్ధాలు చెప్పొద్దు కాదు అన్న. ఇగో ఇగో ఇప్పుడు వీడియో రిలీజ్ అయినాక
కావాలంటే ఆమె ఫోన్లో కంటెంట్ ఉందో చెక్ చేసుకో,
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అస్సలు లేదు, అస్సలు లేదు అన్ని.
చెక్ చేసుకో.
సరే ఖుషి చెప్తా నేను. ఇగో ఇంట్రడక్షన్ చూసుకో, వీడియో రిలీజ్ అయినాక టాస్క్ ఇచ్చింది కూడా శరత్ అన్ననే. కొట్టకుంటే
చెప్పరా, అబద్ధాలు అబద్ధాలు ఆడుతుంది అన్ని.
కొట్టకపోతే నేను ఆడమే కాదు అన్నాడు.
స్పందనను
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇల్లే చేసిండ్రు అంత రియల్, చేయకపోతే నువ్వు ఆడమే కాదు అది ఇది అని.
వీడియో వస్తే తెలుస్తుంది వీడియో చూడు
యాక్చువల్లీ పర్సన్ గర్ల్స్ లా వీడియో చేస్తాను నేను కొడతాను అంటే వద్దు వద్దు అంటే సరే నీ దాంట్లో చేస్తానని చేసింది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
నిన్న నువ్వు
మన రివర్స్ చేస్తున్నావు ఇప్పుడు, నిన్ను రియల్గా కొట్టి చూపిస్తా నేను. సీరియస్ చెప్పు, అట్లే
అన్న
సీరియస్ చెప్పాలా? నేను ఆమె లేట్ వచ్చింది కదా, నువ్వు చెప్పినావు కదా అన్నకి, ఆ పగ పెట్టుకుంది.
సీరియస్ అన్నీ
నేను అన్నకి ఎప్పుడు లేప్పా రాగా.
ఏ అబద్ధాలు
అవన్నీ ఏం చేయలే, మేము మంచిగా ఉంటాం, మేము ఎప్పుడు ఇట్లా పగలు గిగలు పెట్టుకోము.
అరే సుర్సురమంటారు, ఏం చేస్తున్నావా?
సీరియస్గా చెప్పు, నువ్వు అవన్నీ చెప్పినా ఆమె నమ్మద్ది.
మరి ఎందుకు కొట్టినావు నువ్వు నిజంగా? లేట్
అన్న.
వస్తుంది, రప్పని కొట్టేసింది.
ఎట్లా కొట్టింది తెలుసా ఆమె?
ఇప్పుడు పడిగా
మేము ఏదైనా
కొట్టని తెలుసా భయం అవుతుంది, ఎందుకంటే మంచిగా ఉంటాం
సరే
సరే మేము కొట్టమంటాం కానీ నువ్వు నిజంగా అంతగానో గట్టి కొడతావా?
మా మధ్యలో. ఎంతసేపు అయిందన్న వీడియో, ఎంత లేట్ కొట్టినా నేను మా దగ్గర మంచి రాపో ఉంటుంది కాబట్టి కొట్టనీకి నాకు ఎక్కడ
అన్నా
Harika మనసులో పెట్టుకున్నది.
అవుతుండే.
గో ఈడన్నా చెంపానుకో అన్న.
పలగొట్టేస్తా రియల్. నిజమే నిజమే, ఎక్కడ వాళ్ళు కొడతా వద్దు, ఇవన్నీ ఏకు వద్దు,
మైకి నువ్వు నన్ను కొట్టు, నన్ను కొట్టు, చెప్ప కొట్టు,
చూడు వాళ్ళు
ఇది మంచిగా ఉండదా
కొట్టమంటా
ఒక పెద్ద మనిషిని ఎమోషనల్ బ్లాక్ మెయిల్
వద్దు.
మైకి.
చేస్తున్నారు.
చెప్పు ఇప్పుడు,
ఆడపిల్లలు ఇదేనా మీరు నేర్చుకుంది?
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
చెప్పు నిజమే
అయ్యి అయ్యి ఎట్లా అయ్యి అయ్యి అయ్యి.
నేను Harika నువ్వై ఇమ్రాన్ నన్ను కొట్టు అంటే నువ్వేమంటావు?
చెప్పు రియల్. నేను కూడా కొట్టానా కొట్టానా ఇంట్రడక్షన్ లో చూసుకో.
Harika ని కొట్టు అంటే నువ్వు ఎట్లా రెడీ అయినావు? కొట్ట అనేది వీడియో చేసినావా?
సరే ఆ వీడియో స్టాప్ చేసి చూసుకుందాం.
కొట్టినావా?
కొట్టా అన్న నేను, వద్దురా పాపం రా, మేము మంచి ఫ్రెండ్స్ రా అని అన్నా.
సరే
సరే నువ్వు ఇమ్రాన్ అని కొట్టు అంటే వద్దన్నా అని కూడా నువ్వు చేస్తావా?
ఒకటి ఒకటి
ఏమన్నా రియల్గా పడేస్తున్నా మరి
ఎందుకు చేసింది? ఎందుకు పడేస్తావు?
శరత్ అన్న వెరీ చాలా
చెప్పు, నిజం చెప్పు అన్న.
ఏంది
అన్నా
వెరీ ఘోరంగా చేస్తుండేనే. ఇప్పుడు నెక్స్ట్ టైం ఈయన మీద గలీజ్గా ముగ్గురం ఆడలు కలిసి చేస్తాం.
చాలా కన్నింగ్ హార్స్ లా ఉన్నాడు
మరి గలీజ్ అయితే మంచిగా నిజం చెప్పు,
అన్నా సరే అన్న. వడ్లే ఎవరు చేసిన పాపను వాళ్ళు పోతారు అన్న.
అంతేగా అంతేగా.
నీకు Harika ని కొట్టు అని అంటే నువ్వేమంటావు?
నిజం చెప్పు అన్న, నిజం చెప్పు, నిజం చెప్పు.
నేను కొట్టాను ఆడపిల్లని, ఒక ఆడపిల్లని నేను కొట్టాను, ఆడపిల్ల పైన
మరి
నువ్వెందుకు డేర్ యాక్సెప్ట్ చేసినావు?
చేయలేపని కాదని చెప్పాను.
పుల్ల పెడుతున్నా నేను పలగొట్టేస్తా, కింద వేసి రియల్గా వేసేస్తా.
నీ మనసులో ఉంటేనే కదా. నువ్వు అవెందుకు ఇదిగా నిజం చెప్తే కానీ
మా నిజం చెప్పు అంతలే, నిజం చెప్పు. అది సరే ఏముంది, నాకెందుకు భయం, వీడియో రిలీజ్ అయినాక చూస్తావు కదా అంతే.
మరి నువ్వు ఇంత ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
వీడియో రిలీజ్ అయినాక చూడాలి, నేను కొడతాను చెప్పు మీద నాకు అనవసరం.
ఎంత రిలీజ్ అయినా కానీ కూడా నీ మనసులో ఏదో ఉన్నది.
అమ్మ అట్లా చేయొద్దన్న.
సరే అన్న ఓకే.
నువ్వు కొట్టనంగా రెడీ అయినావు.
చెప్తుందన్నా,
నా మనసులో ఉంటే నేను ఓపెన్ చేస్తా, నేను ముందే స్ట్రైట్ ఫార్వర్డ్.
చెప్తుంది
సరే నేను ఈ డేర్ ఫెయిల్ అయినా నేను నా Harika నా బెస్ట్ ఫ్రెండ్ నేను కొట్టలేను అని చెప్పొచ్చు కదా.
నేను కొట్టలేనని చెప్పిన, కొట్టలేనంటే ఏమన్నారు?
కొట్టలేదంటుంది చూడు, వీడియో ఉన్నది, కొట్టలేదంటున్నావు నువ్వు.
సరే మరి ఎందుకు కొట్టినావు? కొట్టలేను అనుకుంటే ఎందుకు కొట్టినావు?
ఎందుకు కొట్టినావు?
రే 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 రే, ఏంట్రా ఇది?
సరే వీడియో కోసం
అన్నా.
ఓకే ఆమె
చేద్దాం.
నీకు చేత కాదు, నువ్వు ఆడాను 1000 రూపాయలు ఇస్తావా?
ఎందుకు ఇస్తా ఇప్పుడు?
మరి ఎందుకు కొడతాను ఎందుకు అనలేదు నువ్వు?
అట్లే ఎట్లా కొట్టినావు తెలుసా? ఇట్లా కొట్టినా మేము తెలుసాను, అంత గట్టి
ఎట్లా కొట్టినావు?
పంది మొక్క కూడా గట్టి కొడుతున్నావు.
కొట్టినావు.
చూసిన Harika, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరుచుకో.
సరే సరే
వద్దన్నా, సీరియస్గా చెప్పు మజా
సీరియస్గా చెప్తున్నా. ఇక్కడ చూడు, మేము డేర్ ఇచ్చినాము చెప్తున్నాము, మేము ఏదో జోక్గా కొట్టు అని అంటే ఆమె సీరియస్గా చెంపవాళ్ళు కొట్టింది.
అన్న, లాగ్ చేయకు చెప్పు.
Harika
అన్న అన్న కామెంట్స్లలో వేసుకుంటారు, జెన్యున్గా చెప్పు.
సరే వదిలేయండి. ఇగో బెస్ట్ Bye bye friends.
వదిలేండి, పోనీ వదిలేండి.